అందరికీ నమస్కారం అండి. అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. ఈ Guru Pournami రోజు గురువును దర్శించుకుంటే మనకున్న కష్టములు అన్నీ తొలగిపోతాయి. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మీ అందరికీ ఆ బాబా వారి దర్శనము కలగాలని ఈ చిన్న వీడియో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తల్లి తండ్రి తర్వాత మనకు గురువే అన్ని. జన్మనిచ్చేది తల్లి, మంచి బుద్ధులు నేర్పేది గురువు. అలాంటి గురువును ఈ గురు పౌర్ణమి రోజు మనమందరము ఒకసారి గురువులను స్మరించుకుంటూ అలాగే బాబావారిని దర్శనం చేసుకున్నట్టయితే ఎటువంటి కష్టాలున్నా తొలగిపోతాయి. మీ అందరికీ ఆ బాబావారి దర్శనం కలగాలని ఈ చిన్న వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఆ బాబావారి ఆశీస్సులు కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబావారి అనుగ్రహం మనకు ఉన్నట్టయితే ఎటువంటి కష్టాలున్నా కూడా తొలగిపోతాయి. అలాగే ఒక బాబావారే కాదండి, ఈ గురు పౌర్ణమి రోజు రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయుడు ఎవరైనా సరే మనము మనస్ఫూర్తిగా పూజించవచ్చు. భారతం, భాగవతం గ్రంథాలను కూడా ఈరోజు మనము పూజించినట్టయితే మంచి జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఆ శ్రీమన్నారాయణుడు వ్యాసుడు రూపంలో జన్మించాడని కూడా మనందరికీ తెలుసు. ఆ వ్యాసుడిని కూడా మనము ఈరోజు తలుచుకొని వ్యాస భగవానుడికి పూజించినట్టయితే కూడా ఆ గురువు యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. మొట్టమొదటి గురువు వచ్చేసి వ్యాసుడు.